నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజైతే మీ ముందుకు MAHINDRA XUV500 ఒక మంచి కార్ అయితే తీసుకొచ్చాను. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది MAHINDRA XUV500 W10 variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2016 9వ నెల బండి అండి. ఆల్మోస్ట్ 2017 అనుకోవచ్చు. ఇంకా ఓనర్షిప్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ అవ్వలేదు, ఏది రీప్లేస్ అవ్వలేదు, ఎక్కడ రస్టింగ్ కూడా లేదండి. చాలా అంటే చాలా బాగుంది కార్ అయితే. ఇంకా ఈ బండి నాలుగు టైర్లు కూడా చూసుకున్నట్లయితే 80 to 90% అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్తో సహా అదే కండిషన్లో అయితే ఉంది. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 98,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. మీరు కావాలంటే బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, షోరూమ్ ట్రాక్ కూడా అయితే మీరు అయితే చెక్ చేయించుకోవచ్చు. ఇంకా బండి వేరియంట్ చూసుకున్నట్లయితే W10 variant అండి. టాప్ మోడల్, సన్ రూఫ్ బండి ఇది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది, చూడండి. MAHINDRA XUV500 W10 variant అండి. HR 26. దీనికి ఏం టెన్షన్ లేదండి. మీకు 15 to 20 డేస్లో నేనైతే ఎన్ఓసి ఇస్తాను. చూసుకోవచ్చు అండి. ఫ్రంట్ గ్లాస్ కూడా ఇప్పుడు వరకు అయితే చేంజ్ చేయలేదు, ఒరిజినల్. 2016 9వ నెల బండి అండి. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. ఇది స్క్రీన్ షాట్ పెట్టుకొని మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా మీరు చెక్ చేయించుకోవచ్చు. ఓకేనా? మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు. 100% షోరూమ్ ట్రాక్ బండి అండి. ఏదైనా తేడా ఉంటే ముందే నేనే చెప్తానండి, బండి షోరూమ్ ట్రాక్ కొంచెం ఎక్కువ తిరిగింది, అది ఇది అని చెప్తాను. మీరు దాని గురించి ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఎక్కడ కూడా మామూలుగా ఎక్కడ కూడా రస్టింగ్ అయితే ఏం లేదండి. బండి అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఇది టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. రైట్, చూసుకోవచ్చు. కార్ అయితే స్టార్ట్ చేశానండి. ఇది 98,184 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే దీనికి 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. ఫ్రంట్ పిల్లర్స్లో రెండు ఉంటాయి, driver side, co driver side, B పిల్లర్లో రెండు ఉంటాయి, సీట్స్లో రెండు ఉంటాయి. ఇది company fitted leather seat covers అండి. ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు.
ఒకసారి సన్ రూఫ్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. లాక్స్ కూడా చూసుకోండి ఎంత క్లియర్గా ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఉంది. చూసుకోవచ్చండి, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. చిన్న చిన్న రబ్బర్స్ ఉంటాయి, అవి కూడా ఇంకా ఊడిపోలేదు, బండితో పాటు వచ్చినప్పుడే ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదండి, చూసుకోవచ్చు. ఇంకా స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా వాడారండి కార్ అయితే. బాగానే ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, రెండు సీట్లలో రెండు అయితే ఉంటాయండి. టైర్ కండిషన్ చూసుకోవచ్చు. చూసుకోవచ్చండి, కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ చేయలేదు, ఒరిజినల్గా ఉంది. ఇది చూసుకోవచ్చండి, రైట్లో ఉన్న అప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అలాగే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు. ఈ లాక్స్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నాయి, ఎక్కడ రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు. 2016లో వచ్చినటువంటి డేట్తో సహా ఉందండి రెండు సైడ్లు కూడా. ఇది చూసుకోవచ్చండి, ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు, క్లియర్గా ఉంది. బండి ఇంజన్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి, నేను టెస్ట్ డ్రైవ్ కూడా చేశాను. బంద్ కరా భయ్యా.
రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. MAHINDRA XUV500 W10 variant అండి. 2016 మోడల్, 9వ నెల బండి, సెకండ్ ఓనర్ బండి. 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. 98,000 తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెట్టాను, మీరు షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేయించుకోవచ్చు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. సిల్వర్ కలర్ బండి, ఢిల్లీలో ఉందండి వెహికల్. చాలా మంది నన్ను ఫోన్ చేసి బండి ఖమ్మం తీసుకొస్తున్నారని అడుగుతున్నారు. నేను ఖమ్మం తీసుకురానండి బండి. డైరెక్ట్గా ఇక్కడ నుంచే నేను 20,000 రూపాయల కమిషన్ తీసుకొని మీకైతే బండి అయితే ఇప్పిస్తాను. నేను ఇది ఖమ్మం తీసుకురావాలంటే ఇక్కడ డబ్బులు పెట్టి కొని తీసుకురావాలండి. డబ్బులు పెట్టి కొని తీసుకొచ్చిన తర్వాత నేను లాభం చూసుకొని అమ్మాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేనైతే ఎటువంటి లాభం లేకుండా డైరెక్ట్గా నేను 20,000 రూపాయలు అయితే కమిషన్ తీసుకొని మీకైతే బండి అయితే ఇప్పిస్తాను ఢిల్లీలో. ఓకే సార్, వెహికల్ అయితే లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు. ఫస్ట్ క్లాస్గా ఉంది వెహికల్. 2016 మోడల్, 9వ నెల బండి, W10 variant, silver కలర్ది, సెకండ్ ఓనర్. గ్లాసులు, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది. ఇంకా వెహికల్ కాస్ట్ వచ్చేసి 8,10,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, ఎక్కువ అయితే లేదండి. 8 లక్షలు పెడితే 7 లక్షలకి ఇస్తారని అట్లా అనుకోకండి. ఏదైనా సరే కొద్ది తేడా మీదనే చెప్తాను నేనైతే. 8,10,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం చాలా బాగుందండి. బండి అయితే నేను టెస్ట్ డ్రైవ్ చేశాను, అన్ని విధాలుగా పర్ఫెక్ట్ ఉంది కాబట్టి మన ఛానల్ అయితే తీసుకొచ్చి అయితే మీకైతే చూపెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఫోన్ చేయొచ్చు. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. బండి స్టాండింగ్ చూస్తేనే అర్థమైపోతుందండి అది క్వాలిటీ ఏంటన్నది. మామూలుగా క్వాలిటీ కొంచెం అటు ఇటు ఉంటే కూడా నేనైతే వాటి జోలికి కూడా పోనండి. ఇది ఫస్ట్ క్లాస్గా ఉంది బండి, అందుకోసమే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడుతున్నాను. ఓకే సార్, టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.